Thanks for watching. Like to show your support? Comment below. I would love to hear your thoughts. Share this video to your friends who may enjoy too. Subscribe and turn on notifications so that you never miss an update. Your support means a lot. Thank you.
Akashvani వార్తలు చదువుతున్నది రాయారావు సూర్యప్రకాశ్రావు. బీహార్ శాసనసభ ఎన్నికల్లో విజయం సాధించిన ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో కొత్త ప్రభుత్వ ఏర్పాటుపై దృష్టి సారించింది. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఈరోజు హైదరాబాద్ రానున్నారు. భారత్ బహ్రెయిన్ మధ్య దీర్ఘకాలిక బహుముఖ భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయడానికి రెండు దేశాల విదేశాంగ మంత్రులు సంప్రదింపులు జరిపారు. ప్రపంచ బాక్సింగ్ కప్ ఫైనల్స్ గ్రేటర్ నోయిడాలో ఈరోజు ప్రారంభమవుతాయి. బీహార్లో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి రాజకీయ చర్చలు ఊపందుకున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ఎన్డీఏ రాష్ట్రంలో ప్రభుత్వ ఏర్పాటుపై దృష్టి సారించింది. కేంద్ర మంత్రి లోక్ జనశక్తి పార్టీ రామ్ విలాస్ అధ్యక్షుడు చిరాగ్ పాస్వాన్, హిందుస్థానీ అవామీ మోర్చా అధ్యక్షుడు సంతోష్ సుమన్, ఎన్డీఏకు చెందిన పలువురు నాయకులు నిన్న పాట్నాలో జనతాదళ్ యునైటెడ్ అధ్యక్షుడు ముఖ్యమంత్రి నితీష్ కుమార్ను కలిశారు. ఈ సమావేశంలో నూతన ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించి అనధికారిక చర్చలు జరిగాయి. జేడీయూ కార్యనిర్వాహక అధ్యక్షుడు సంజయ్ ఝా, కేంద్ర మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ అలియాస్ లాలన్ సింగ్ కూడా నిన్న సాయంత్రం న్యూఢిల్లీలో బీజేపీ సీనియర్ నాయకుడు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో కొత్త ప్రభుత్వ ఏర్పాటు ప్రక్రియకు సంబంధించిన ప్రాథమిక చర్చలు జరిగాయని సమాచారం. రాష్ట్ర మంత్రివర్గ చివరి సమావేశం రేపు జరిగే అవకాశం ఉంది. ఈ సమావేశంలో మంత్రివర్గాన్ని రద్దు చేయాలని సిఫార్సు చేస్తారని భావిస్తున్నారు. మరోవైపు జేడీయూ కొత్తగా ఎన్నికైన ఎనభై ఐదు మంది ఎమ్మెల్యేలను పాట్నాకు పిలిపించింది. రేపు జేడీయూ శాసనసభాపక్ష సమావేశం జరుగుతుంది. పార్టీ అధ్యక్షుడు నితీష్ కుమార్ను ఈ సమావేశంలో శాసనసభాపక్ష నాయకుడిగా ఎన్నిక చేస్తారని భావిస్తున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధ్యక్షతన ఉత్తర జోనల్ కౌన్సిల్ సమావేశం రేపు హర్యానాలోని ఫరీదాబాద్లో జరుగుతుంది. పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రులు, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, లడఖ్ లెఫ్టినెంట్ గవర్నర్లు ఈ సమావేశంలో పాల్గొంటారు. ఈ ముప్పై రెండవ ఉత్తర జోనల్ కౌన్సిల్ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయం, నీటి పంపిణీ సమస్యలు, అభివృద్ధి పనులు చర్చిస్తారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో జోనల్ కౌన్సిల్ కీలక పాత్ర పోషిస్తోందని అధికారులు పేర్కొన్నారు. దేశంలోని ఇరవై ఒక్క శాతం భూమి, జనాభాలో పదమూడు శాతం, ముప్పై ఐదు శాతం కంటే ఎక్కువ ఆహార ధాన్యాలు ఉత్తర జోనల్ ప్రాంతంలోనే ఉన్నాయని వారు తెలిపారు.
ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఈ సాయంత్రం హైదరాబాద్కు రానున్నారు. బాధ్యతలు చేపట్టాక మొదటిసారి రాష్ట్రానికి వస్తున్న ఉపరాష్ట్రపతికి రాష్ట్ర యంత్రాంగం పెద్ద ఎత్తున స్వాగతం పలకనుంది. ఢిల్లీ నుండి ఉపరాష్ట్రపతి మొదట హైదరాబాద్లోని బేగంపేట విమానాశ్రయానికి చేరుకుంటారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆయనకు లాంఛనంగా స్వాగతం పలకనున్నారు. అనంతరం నగర శివారులో ఏర్పాటు చేసిన రామోజీ ఎక్సలెన్స్ అవార్డ్స్ వేడుకల్లో ఉపరాష్ట్రపతి పాల్గొననున్నారు. ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం. సమాజ నిర్మాణంలో జర్నలిజం, పత్రికల స్వేచ్ఛాయుత, బాధ్యతాయుతమైన పాత్రకు గుర్తుగా ఏటా నవంబర్ పదహారవ తేదీన జాతీయ పత్రికా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఇదే రోజున ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కార్యకలాపాలను ప్రారంభించింది. పెరుగుతున్న తప్పుడు సమాచారం మధ్య పత్రికల విశ్వసనీయతను కాపాడడంపై ఈ దినోత్సవం దృష్టి పెడుతుంది. ఖచ్చితమైన నైతిక నివేదికల ప్రాముఖ్యతను స్పష్టం చేస్తుంది. దేశ ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడంలో పత్రికారంగం కీలక పాత్రను జాతీయ పత్రికా దినోత్సవం గుర్తు చేస్తుంది. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా స్థాపించినప్పటి నుండి పత్రికా స్వేచ్ఛను నిలబట్టేందుకు, పాత్రికేయ ప్రమాణాలను కాపాడేందుకు, మీడియా ఎదుర్కొంటున్న సవాళ్లను పరిష్కరించేందుకు కృషి చేస్తుంది. ఈ దినోత్సవం పత్రికా రంగ విజయాలను జరుపుకోవడమే కాకుండా మరింత సమాచారం, పారదర్శక సమాజాన్ని నిర్మించడంలో దాని బాధ్యతను బలోపేతం చేస్తుంది. జర్నలిజం భవిష్యత్తు బలంగా, స్వేచ్ఛగా, బాధ్యతాయుతంగా ఉండేలా చూస్తుంది. ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా జర్నలిస్టులకు శుభాకాంక్షలు తెలిపారు. స్వతంత్ర, నిర్భయమైన, వాస్తవ ఆధారిత జర్నలిజం బలమైన ప్రజాస్వామ్యానికి పునాది వేస్తుందని రేఖా గుప్తా సామాజిక మాధ్యమ పోస్టులో అభిప్రాయపడ్డారు. సమాజ వాస్తవిక స్వరాన్ని ముందుకు తీసుకురావడంలో, ప్రజల మనోభావాలను ప్రతిబింబించడంలో, పరిపాలనను జవాబుదారీగా ఉంచడంలో మీడియా పాత్ర స్ఫూర్తిదాయకమైందని ఆమె పేర్కొన్నారు. ప్రజల్లో చైతన్యాన్ని కల్పించడంలో జర్నలిజం కీలక పాత్ర పోషిస్తోందని ఢిల్లీ ముఖ్యమంత్రి వివరించారు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఆకాశవాణి హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle at A I R news under score హెచ్వైడిని follow అవ్వండి. ఏఐఆర్ న్యూస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ బహ్రెయిన్ విదేశాంగ మంత్రి డాక్టర్ అబ్దుల్ లతీఫ్ బిన్ రషీద్ అల్జయానీతో సంభాషించారు. ఈ విషయాన్ని ఒక సామాజిక మాధ్యమ పోస్టులో డాక్టర్ జయశంకర్ వెల్లడించారు. ఈ ఇద్దరు నాయకులు తమ టెలిఫోన్ సంభాషణలో భారత్, బహ్రెయిన్ దేశాల మధ్య దీర్ఘకాలిక బహుముఖ భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసేందుకు మార్గాలను చర్చించినట్టు ఆయన పేర్కొన్నారు. ప్రస్తుత ప్రాంతీయ, ప్రపంచ పరిణామాలపై కూడా వారు అభిప్రాయాలను మార్పిడి చేసుకున్నట్టు జయశంకర్ తెలిపారు.
ఈ రోజు నుండి ఫ్రాన్స్లో జరిగే ఎనిమిదవ ద్వైపాక్షిక వైమానిక విన్యాసం గరుడా ఇరవై ఐదులో భారత వైమానిక దళం పాల్గొంటుంది. ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు ఫ్రెంచ్ వైమానిక అంతరిక్ష దళంతో కలిసి భారత వైమానిక దళం ఈ విన్యాసాలను నిర్వహిస్తుంది. వాస్తవిక కార్యాచరణ వాతావరణంలో వ్యూహాలు, విధానాలను మెరుగుపరచడం ఈ విన్యాసాల లక్ష్యమని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇది వృత్తిపరమైన పరస్పర చర్య, కార్యాచరణ విజ్ఞాన మార్పిడి, రెండు వైమానిక దళాల మధ్య ఉత్తమ పద్ధతులను పంచుకునేందుకు కూడా అవకాశాన్ని కల్పిస్తుందని మంత్రిత్వ శాఖ వివరించింది. ఈ విన్యాసాల సమయంలో భారత వైమానిక దళానికి చెందిన ఎస్ సు ముప్పై ఎంకేఐ విమానం ఫ్రెంచ్ మల్టీరోల్ ఫైటర్లతో పాటు సంక్లిష్టమైన అనుకరణ వైమానిక పోరాట విన్యాసాల్లో పాల్గొంటుంది. ఆకాశంలో యుద్ధ విన్యాసాలు, రక్షణ, ఉమ్మడి యుద్ధ కార్యకలాపాలపై దృష్టి సారిస్తుంది. ఈరోజు స్వాతంత్ర సమరయోధుడు కర్తార్ సింగ్ సారభా వర్ధంతి సందర్భంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా నివాళులర్పించారు. కర్తార్ సింగ్ సారభా భారతదేశ స్వాతంత్ర్యం కోసం తన జీవితాన్ని అంకితం చేశారని సామాజిక మాధ్యమ పోస్టులో మంత్రి పేర్కొన్నారు. గదర్ పార్టీ ద్వారా విదేశాల్లోని భారతీయులు దేశ స్వేచ్ఛ కోసం పనిచేసేందుకు కర్తార్ సింగ్ ప్రేరణ అందించారని అమిత్ షా పేర్కొన్నారు. కర్తార్ సింగ్ సారభా త్యాగం స్వాతంత్ర ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసిందని మంత్రి వివరించారు. కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ తొమ్మిది వందల ఇరవై నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల విలువైన కొత్త ప్రధాన మంత్రి గ్రామ సడక్ యోజన కింద రోడ్డు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. ఉధంపూర్, కతువా, దోడా లోక్సభ నియోజకవర్గానికి ఎనభై ఆరు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల విలువైన ప్రాజెక్టులను వర్చువల్గా ప్రారంభించారు. ఉధంపూర్లోని చెన్నీ మోర్ నుండి లోయర్ సౌంథాన్ రోడ్డుకు ఏడు కోట్ల తొంభై తొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో ప్రారంభోత్సవాన్ని మంత్రి నిర్వహించినట్టు ఆకాశవాణి జమ్మూ ప్రతినిధి తెలియజేశారు. ప్రపంచ బాక్సింగ్ కప్ ఫైనల్స్ గ్రేటర్ నోయిడాలో ఈరోజు ప్రారంభమవుతాయి. ఈ నెల ఇరవైవ తేదీ వరకు కొనసాగుతాయి. గ్రేటర్ నోయిడాలోని షహీద్ విజయ్ సింగ్ పాథిక్ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఈ పోటీలను నిర్వహిస్తారు. ఈ పోటీల్లో పద్దెనిమిది దేశాల నుండి నూట ముప్పై మంది బాక్సర్లు పాల్గొంటారు. ఇరవై విభాగాల్లో ప్రతి విభాగంలోనూ ఎనిమిది మంది ఉత్తమ బాక్సర్లు పోటీ పడతారు. భారతదేశం మొత్తం ఇరవై విభాగాల్లో పోటీ పడుతోంది. ఆతిథ్య జట్టైన భారతదేశం మీనాక్షి, నిఖత్ జరీన్, జైస్మీన్, సవీటీ బూరా మొదలైన ప్రపంచ ఛాంపియన్లను పోటీకి దింపుతోంది. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో భారత్తో జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్లో మూడో రోజు ఏడు వికెట్ల నష్టానికి తొంభై మూడు పరుగుల స్కోరుతో మూడో రోజు ఆటను ప్రారంభించిన దక్షిణాఫ్రికా జట్టు యాభై మూడు పాయింట్ ఐదు ఓవర్లలో ఒక వంద యాభై మూడు పరుగులకు ఆలౌట్ అయింది. భారత్ ముందు ఒక వంద ఇరవై నాలుగు పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది.
బౌమా యాభై ఐదు పరుగులతో నాటౌట్గా నిలిచారు. మిగతా బ్యాట్స్మెన్ విఫలమయ్యారు. భారత బౌలర్లలో రవీంద్ర జడేజా నాలుగు వికెట్లు తీసుకున్నారు. కుల్దీప్, సిరాజ్ తలో రెండు, బుమ్రా, అక్షర్ పటేల్ చెరో వికెట్ తీసుకున్నారు. అనంతరం ఒక వంద ఇరవై నాలుగు పరుగుల విజయ లక్ష్యంతో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన భారత జట్టు కడపటి వార్తలు అందే సమయానికి రెండు వికెట్ల నష్టానికి ఇరవై ఐదు పరుగులతో ఆడుతోంది. ఆకాశవాణి వార్తలు ముగించే ముందు విశేషాలు మరోసారి. బీహార్ శాసనసభ ఎన్నికల్లో విజయం సాధించిన ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో కొత్త ప్రభుత్వ ఏర్పాటుపై దృష్టి సారించింది. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఈరోజు హైదరాబాద్ రానున్నారు. భారత్ బహ్రెయిన్ మధ్య దీర్ఘకాలిక బహుముఖ భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయడానికి రెండు దేశాల విదేశాంగ మంత్రులు సంప్రదింపులు జరిపారు. ప్రపంచ బాక్సింగ్ కప్ ఫైనల్స్ గ్రేటర్ నోయిడాలో ఈరోజు ప్రారంభమవుతాయి. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఒంటి గంట పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.
ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీ మద్దతును మీ కామెంట్స్ ద్వారా తెలియజేయడానికి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను వినడానికి నేను ఇష్టపడతాను. మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేయండి. వారు కూడా దీన్ని ఆస్వాదించవచ్చు. మరియు మీరు ఎటువంటి క్రొత్త సమాచారాన్ని కోల్పోకుండా ఉండటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్లను ఆన్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.